10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
ఈరోజు ఇక్కడ inter state and inter district ఎస్పీస్ది coordination meeting జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే బెటర్ కోఆర్డినేషన్ అమాంగ్ ఎస్పీస్ ఉన్నప్పుడు ప్రజలకు బెటర్ సేవ అందించే విధంగా ఉంటుంది. క్రిమినల్స్ ఎట్లయితే borders వెళ్ళిపోయి అఫెన్స్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఎఫెక్టివ్గా మెకానిజం ఉండాలంటే పోలీస్ తరపున కూడా కోఆర్డినేషన్ అవసరం, ఇంటరాక్షన్ అవసరం, exchange of information, border areas తర్వాత క్రైమ్ ఏంటిది, ఇక్కడ ఎవరెవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, అక్కడ ఎవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, మోడస్ ఆపరండి ఏంటిది, ఇవన్నీ రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉండాలి. దానికి భాగంగానే ఇది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు బార్డరింగ్ స్టేట్స్ వేరే వేరే స్టేట్ ఉంది కాబట్టి మన రాష్ట్రంలో better law and order maintenance కోసం ఎప్పుడు పోలీస్ యంత్రాంగం ఫోకస్గా ఉంటుంది కాబట్టి దాని పర్యవసానంగా ఎస్పీ గారు border డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఎస్పీస్ని అందరినీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేశారు. దానికి నేను కూడా ఇక్కడికి వచ్చాను ఇంటరాక్షన్ కోసం. దీని తర్వాత ఒక వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి, మన ఇష్యూస్ ఉన్నాయి, ప్రాపర్ ఇంటరాక్షన్ ఉంటుంది. సో కోఆర్డినేటెడ్గా చాలా చెక్ పోస్టులు మనం పెట్టాల్సి వస్తుంది ఎలక్షన్ సందర్భంగా. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు, ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు, బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్ ఇవి ఉంటాయి. వాటన్నింటిని కూడా మాట్లాడి మ్యాన్ పవర్ ఎలా షేర్ చేసుకోవాలి అనే విషయం కూడా మేము దీని మీద ఇంటరాక్షన్లో ఉంటాం. క్రైమ్ పర్స్పెక్టివ్లో కూడా రెగ్యులర్ క్రైమ్ పర్స్పెక్టివ్ ఇట్లా కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. దీనివల్ల మన సంగారెడ్డికి better safe and secured environments create చేసేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ప్రయత్నం.